జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. మానవ జన్మలో కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు. ఎందుకంటే మానవుడు ఎక్కడి నుంచి వచ్చినాడు, మానవ జన్మ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, మానవ జాతి అనేది ఎక్కడి నుంచి వచ్చింది, మానవుడు అనేవాళ్ళు ఎవరు, ఆ రోజుకి ఈ రోజుకున్న తేడాలేమి, మానవుల్లో వచ్చిన మార్పులేమి, మానవుల్లో వచ్చిన కోరికలేమి, మానవుల్లో వచ్చిన స్వార్థమేమి, ఇవన్నీ తెలుసుకునేదానికి ఒక చిన్న వీడియో. దయచేసి నాకు తెలిసినంత వరకే చెప్తున్నాను, చాలా పెద్దగా అయితే కాదు. పూర్వం డెబ్బై లక్షల సంవత్సరాల కిందట మానవ జన్మ అనేది ఒక జంతువుతో పాటు కలిసి ఉండేటువంటి జన్మ. ఆ జన్మలో మానవుడు ఒక రకమైన వి వింత మనిషిలా ఉండేవాడు. తనకి తోక ఒక్కటి లేదు, కానీ మొత్తం అంతా ఒక జంతువులకి ఎలా ఉంటూ జంతువులకి మానవునికి ఉన్న తేడా ఇంకేం పెద్దగా ఉండదు. నాలుగు కాళ్ళతో నడచడం, ఏదన్నా పండ్లు పండ్లు తర్వాత కొన్ని కొన్ని ఏమన్నా చెట్టు చెట్టు చెట్లు ఉంటే కొన్ని పూలు పండ్లు కాయలు ఏం చిక్కితే అవి తింటా పోయేవాడు మన మానవుడు. ఎందుకంటే తనకి ఏం తినాలో తెలీదు, ఎట్లా తినాలో తెలీదు. ఏదో ఆకలి అయితే తినుకొని పోతా ఉండేవాడు, జీవనం చేసుకొని వెళ్ళిపోతా ఉండేవాడు మానవ మానవ జాతి అప్పుడు. అలా చేసుకుంటూ చేసుకుంటూ పోతా పోతా ఉండగా ఉండంగా కొద్ది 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 కొద్దిగా అభివృద్ధి అభివృద్ధి అంటే ఒకరినొకరిని కల కలసడం, తర్వాత వంశం పుట్టడం, తర్వాత ఇలాగ మా మామూలుగా మూగజీవాలు ఎలా ఇది చేస్తాయో అలా జరిగేవాడు. జరిగి జరిగి ఒక్కసారిగా ఎప్పుడు మానవుడు అవి తిని తిని పచ్చి మాంసం తినేది మొదలు పెట్టాడు అనమాట. ఏమన్నా చనిపోయిండేవి ఏమన్నా పీక్కొని తినేది, తనకి ఏం తినాలో తెలియదు కాబట్టి తింటా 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 అవి తినేవాడు. అది అరగడం చాలా కష్టం ఉండేది అరగడం చాలా కష్టం ఉండేది కాబట్టి మానవునికి మెదడు అనేది చాలా చిన్నది. దానికి ఆకారం, మనిషి మఖం ఆకారం అంతా ఒక రకంగా ఉండేది. షేపులు ఇట్లా ఇట్లా బెండ్లు బెండ్లుగా ఎక్కువ తక్కువ ఉండేది మఖం, అలా ఉండేది ఆ కాలంలో. అది జరగంగా జరగంగా లాస్ట్కి ఏమైపోయిందంటే ఒక్కసారిగా అగ్ని జ్వాలలు, అంటే కొండల్లో ప్రాంతాల్లో అగ్ని గుండాలు లేసి అవి లావాలాగా వచ్చేది, తర్వాత పిడుగుల్లాగా పడేది. ఇట్లా పడగా పడంగా పడంగా ఏమైపోతుందంటే కొన్ని జంతువులు కొన్ని ప్రాణాలు చనిపోయినాయన్నమాట. చనిపోయినప్పుడు ఈ మామూలుగా మాంసం తినేది అలవాటు పడిన మానవుడు దాన్ని కూడా తినేది అలవాటు చేసుకున్నాడు కొద్ది కొద్దిగా. అది ఎప్పుడు అలవాటు చేసుకున్నాడో పచ్చి మాంసం తినేది వదులుకున్నాడు.
పచ్చి మాంసం తినేది వదులుకున్నాడు. అప్పుడు అది కాలిండే దాన్ని అలవాటు చేసుకొని అదే తిని తిని లాస్ట్కి ఏం చేసినాడంటే అగ్గి అనేది పుట్టించేది స్టార్ట్ చేసినాడు మానవుడు. అంటే రాయికి రాయి కొట్టడం, కొన్ని రకాలుగా కొన్ని కట్లు పెట్టి కట్టి పెట్టి దాన్ని బాగా ఇట్లా జోరుగా తిప్పడం, దాంట్లో వచ్చిన అగ్గిని తీసుకొని పోయి మళ్ళీ కొంచెం నిప్పులు చేయడం, మళ్ళీ అట్లా అట్లే ఒక అగ్గిని స్టార్ట్ చేయడం, ఆ అగ్గిలో కాల్చుకొని చనిపోయిండేవి కాల్చుకొని తినడం, వేటాడడం, ఒక ఒకటి ఒకటి అలాగే స్టార్ట్ అయ్యి వస్తూ వచ్చింది. వచ్చిన తర్వాత ఈ జనాభా పెరగంగా పెరగంగా మానవ జలములో ఏమైపోయిందంటే ఈ జరగంగా జరగంగా మానవ జలములో మొదట స్టార్ట్ అయిండేది మానవ జన్మ అనేది ఎక్కడ స్టార్ట్ అయిందంటే సౌత్ ఆఫ్రికాలో స్టార్ట్ అయింది మానవ జన్మ. అంటే అదంతా అడవి ప్రాంతం. ఎక్కువ అడవి ప్రాంతం ఏదన్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉందంటే ఒక సౌత్ ఆఫ్రికా. ఎందుకంటే మానవ జన్మ అనేది అక్కడ మొదలైండేది. అక్కడి నుంచి మొదలయ్యి అభివృద్ధి జరగంగా జరగంగా తెలివి పెరగంగా పెరగంగా తన ప్రయాణం తూర్పుకి స్టార్ట్ చేసుకొని వచ్చేవాడు. ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం దాటుకొని ఆడు కొంతమంది ఆడు కొంతమంది ఆడు కొంతమంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొంచెం బాగా ఆలోచన చేయండి. కొన్ని కోతులు వస్తాయి. కోతులు వచ్చినప్పుడు ఎట్లుంటాయంటే ప్రొద్దున ఇక్కడ ఉంటాయి, ఇంకొంచేపుకి ఇంకొక ఏరియాలో ఉంటాయి, ఇంకొంచేపుకి ఇంకొక ఏరియాలో ఉంటాయి, ఇంకొంచేపుకి ఇంకొక ఏరియాలో ఉంటాయి. ఇట్లా తిరగంగా తిరగంగా అది అది తిరుగుతా అంటేనే వేటాడుకొని తినుకొని ఏం కావాలో తినుకొని లాస్ట్కి సాయంకాలం అనే లోపల ఒక ప్లేస్కి పోతాయి అన్నమాట. మానవ జన్మ కూడా అట్లా అలాగే అనమాట. గుప్పులు గుప్పులుగా అలాగ అలాగ అలాగా పోయేది. లాస్ట్కి ఏమైపోద్దంటే ఏ దానికి అవి సెట్ అయ్యి సెట్ అయ్యిందే దగ్గరంతా కొంచెం కొంచెము ఇది మాంసం తినేది అలవాటు చేసుకున్న తర్వాత అందరూ అన్నీ అందరూ మనుషులు ఒక చోట చేరేది చేరే అలవాటు చేసుకున్నారు. చెట్ల పైన పనుకునేది, గృహాల్లో పనుకునేది, తర్వాత ఏదన్నా మాంసం ఎత్తుకొని వచ్చి ఎత్తి పెట్టుకునేది. అంటే కొద్ది కొద్దిగా కాలిన మాంసం తినంగా తినంగా మానవ జలములో కొంచెం మైండ్ పెరుగుతూ వచ్చిందనమాట. అంటే తనకు తెలివి పెరుగుతూ వచ్చింది. ఒక్కసారిగా ఇంత ఉండేటువంటి మైండ్ అది తినంగా తినంగా ఈ మైండ్ పెరగంగా పెరగంగా ఈ మకమంతా ఒక షేపు ఒక రోంత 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 కొన్ని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలకి ఈ షేపులుగా ఇప్పుడు మనకుండే షేపులుగా మా మారేది జరుగుతూ వచ్చింది. ఎప్పుడు డెబ్బై లక్షల సంవత్సరాల నుంచి జరిగిన విషయాలు ఇవన్నీ. అప్పుడు అక్కడి నుంచి మన దేశంకి ఇండియాకు వచ్చిండేది మానవ జన్మ, మానవ జాతి. అలాగ అలాగ అలాగే అభివృద్ధి చెంది అభివృద్ధి చెంది అభివృద్ధి చెంది ఆ రోజు కాలిన మాంసం తినేవాళ్ళు ఆఖరికి ఒకే చోట ఉండేది. తర్వాత ఆవు పాలు తాగేది నేర్చుకునేది, ఎనుము పాలు తాగేది నేర్చుకునేది. ఇట్లంతా అలవాటు చేసుకున్న తర్వాత మానవుడు ఏమైపోయినాడంటే రోజు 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 రోజుకి దాన్ని ఉడుకు చేసుకొని తాగేది. ఇప్పుడు మనం కాఫీ తాగుతున్నామంటే అంతకుముందు కాఫీ కాదు అది, దాన్ని కాల్చుకొని తాగేవాళ్ళు, ఏదన్నా కాల్చుకొని తినేవాళ్ళు, అది అలవాటు చేసుకున్నారనమాట.
ఆ రోజు అగ్ని రవ్వ రవ్వలు అగ్ని పర్వతాల్లో పేలి దాంతో కాలిన దాన్ని అలవాటు చేసుకున్నప్పటి నుంచి మానవ జన్మలో కొద్ది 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 కొద్దిగా చేంజ్ అయిపోతాను. తర్వాత ఈ అప్పుడు ఒళ్ళంతా వెంట్రుకలు ఉండేవి మానవుకి మానవునికి. తను నడుస్తానిది నాలుగు కాళ్ళు. ఆ వే వేటాడేటప్పుడు ఏమైపోతుందంటే ఒక జింకని పట్టుకోవాలనుకో, జింక మనిషి కన్నా ఫాస్ట్గా పారుతుంది. కాకపోతే మనిషి అంత ఫాస్ట్గా పారలేడు. ఏదో ఒక ఒక రీజన్లో పారుతా అంటాడు. కాకపోతే అది ఎంత పారినా కూడా దాన్ని వెనుకంటే పారిపోతా అంటాడు. పారంగా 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 మనిషిలో ఈ చెమట పట్టడం స్టార్ట్ అయింది. చెమట పట్టడం స్టార్ట్ అయినప్పటి నుంచి కొద్ది కొద్దిగా ఎంటికలు ఊడిపోయేది, ఇవంతా జరగడం, ఈ ముఖం అంతా కొంచెం చెమటలు పట్టడం, ఇవంతా చేంజ్ అయిపోయి ఈరోజు కొన్ని చోట్ల మాత్రమే మనకి వెంట్రుకలు ఉన్నాయి, ఇంకా కొన్ని చోట్ల వెంట్రుకలు లేవు. దానికి కారణం ఏమంటే మన శరీరంని మనము వాడుకునే విధానంగా కొన్ని సంవత్సరాలు, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి మార్పులు చేరంగా చేరంగా ఈరోజు మనము ఈ పొద్దు ఇలాగున్నాం. దానికి ఏం చేస్తున్నామంటే ఈరోజు రకరకాల పౌడర్లు, రకరకాల స్నోలు, రకరకాల పౌ సెంట్లు రకరకాలుగా ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనం అభివృద్ధి చెందినాం. అప్పుడు మానవ జన్మకి ఇప్పుడు మానవ జన్మకు ఉన్న తేడాలు ఏంటంటే అంత ఆ రకంగా ఉండేటివి అనమాట. అలా జరిగి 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 ఈరోజు అంతా ఒక చోట చేరుకునేది, తర్వాత వచ్చి ఒక చిన్నగా గూడ్లు అల్లుకొనేది, ఇది మా ఇల్లు ఇది మా ఇల్లు అని కొంచెం చేసుకునేది. ఎప్పుడన్నా ఏమన్నా ఏటివన్నా ఒక పులిలు కానీ సింహాలు కానీ ఏటివన్నా మృగాలు దాడి చేసినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది ఒక విషయం. తర్వాత రాత్రిలో మంట వేసేది. మంట వేసే దాని నుంచి ఏమనుకుంటే అక్కడ ఏదో మొలుగుతుంది పోకూడదు అనేసి కొన్ని జంతువులు భయం పడేటివి అప్పుడు. ఎందుకంటే ఇప్పుడు కూడా ఎక్కడన్నా పోతే మంట కొన్ని చోట్ల అడవిల్లో ఇప్పుడు కూడా మంట వేస్తారు. మంట వేసినారంటే ఇక్కడ మానవులు ఉన్నారు అనే దానికి ఒక సంకేతం. ఇంకా మానవుడు తప్ప ఎవరు అక్కడ మంటేసే అంత తెలివి ఎవరికీ లేదనమాట. అలా జరిగేది. అలా జరిగి అలా కొద్ది కొద్దిగా డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి ఒక్కొక్క దేశంకి మానవ జాతి వ్యాపించి వ్యాపించి దాంట్లో ఈ మానవ జాతిలో కూడా నాలుగు రకాల మానవులు ఉండేవాళ్ళు. దాంట్లో అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది డిస్పాచ్ అయిపోయి డిస్పాచ్ అయిపోయి పెరిగిపోయి ఎక్కడోళ్ళు అక్కడ పోయేసి ఆఖరికి ఇవి ప్రకృతి పరంగా కొంతమందికి ఈ ప్రకృతి సరిపోకోకుండా అయిపోయి కొంచెం వర్షంకు తట్టుకోలేకోకుండా, ఎండకు తట్టుకోలేకుండా, చలికి తట్టుకోలేకోకుండా, తర్వాత విపరీత రకరకాల మార్గాలతో కొన్ని జాతులు నశించిపోయి ఒకే ఒక్క మానవ మానవ జాతిలో ఒక్క జాతి మాత్రం మిగిలింది. అది మన మనమున్న ఇప్పుడు మానవ జాతి. దాంట్లో ఇప్పుడు కూడా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే సో కొన్ని మీరేమన్నా తెలుసుకోవాలంటే సౌత్ ఆఫ్రికా గురించి ఏదన్నా డీటెయిల్స్ కొట్టినారంటే మానవ జాతి ఎట్లా పుట్టింది అనేది తెలుస్తుంది ఒకటి. రెండో విషయం ఏమంటే ఇప్పుడు కూడా అండమాన్ దీవి అని ఒకటి ఉంది.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఆ మానవ జాతికి సేమ్ మనకి వాళ్ళకున్న తేడాలు ఏముండవు. చూడండి, నేను చెప్పిన విధానంగానే వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా వాళ్ళు వస్త్రాలు వేసుకునేది కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళ వాళ్ళకి మానము తెలియదు, మర్యాద తెలియదు, ఏమీ తెలియదు. వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళు తినడం, తాగడం, ఉండడం, వాళ్ళకి వాళ్ళు కాపాడుకోవడం, ఎవరన్నా వచ్చిందంటే చంపేయడం. అది ఎవరన్నా కావచ్చు, వాళ్ళ ప్లేస్లోకి అడుగు పెట్టినంటే వాళ్ళు చంపేసేయాలి. ఎందుకంటే మన వాతావరణం వేరు, వాళ్ళ వాతావరణం వేరు. మన మనతో ముట్టుకొని మనం వదిలే ఆ గాలిని కూడా వాళ్ళు పీల్చితే కూడా వాళ్ళకి ఎఫెక్ట్ ఏమో అనే వాళ్ళ వాళ్ళలో ఒక భయం ఉంది. వాళ్ళను కూడా చాలామంది పరీక్ష పెట్టకపోయి చాలామంది చనిపోయినారు. అప్పటి నుంచి ఏం చేసినారంటే వాళ్ళకి ఎవరు టచ్ చేయొద్దండి అనేసి గ గవర్నమెంట్లు కూడా కొన్ని స్ట్రిక్ట్ పెట్ట స్ట్రిక్ట్గా కొన్ని రూల్స్ పెట్టిండే దానికోసం ఇప్పుడు అక్కడ ఎవరికి ఎవరు పోలేకపోతున్నారు. ఇప్పటికి కూడా వాళ్ళని పోయి మార్చాలని చూస్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళతో నువ్వు మాట్లాడితే కదా మారేకయ్యేది, లేకోకుంటే మారలేరు. కాబట్టి అది జరగని పని అనేసి ఇప్పుడు ఆ జాతి అట్లే ఉండాలని ఇప్పుడు కూడా వాళ్ళు ఆ కాలము డెబ్బై లక్షల కిందట డెబ్బై లక్షల సంవత్సరాల కిందట ఉన్న ఉన్నటువంటి మానవులు వాళ్ళు అదే కంటిన్యూ అవుతున్నారు. దాంట్లో ఒక ఒక జాతి, ఒక మానవ జాతి అనేది వాళ్ళలో ఇప్పుడు కూడా ఉంది. వాళ్ళకి మాట్లాడేది తెలియదు, వాళ్ళు వాళ్ళు వాళ్ళని మనం అర్థం చేసుకునేది తెలియదు, అలా ఉంది. అట్లా అయిపోయి ఇప్పుడు వచ్చేసిండాం. ఈ పొద్దు మనం ఈ ఈ స్టేజ్లో ఉండాం. అంటే అప్పుడు భోజనం ఎత్తి పెట్టుకునేది అలవాటు చేసుకున్న వాళ్ళు రాంగ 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 కొద్ది రోజులు కొద్ది రోజులకి పండ్లు తినడం, సేద్యము పండించడం, ఇట్లా ఒక్కోటి ఒక్కోటి చేసుకోగా చేసుకోగా మొట్టమొదటిసారి భూమి పైన ఏదన్నా పుట్టింది అంటే ఒక సేద్యం అనేది అప్పుడు పుట్టిండేది సేద్యం అనేది. నేను ఏ చాలా వీడియోలో ఒక రైతు గురించి ఏమన్నా చెప్తాను, ఎందుకు చెప్తానంటే మొదట పుట్టిండేది దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిండేది ఒక రైతు, రైతు, రైతు అని. ఎందుకు ప్రతి వీడియోకి చెప్తానంటే ఒక రైతుకి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే మానవ జన్మ స్టార్ట్ అయిన తర్వాత వేటాడేది అన్నీ వదిలే అయిపోయిన తర్వాత తనకు తాను బతకాలన్నప్పుడు ఒక పంట పెట్టే విధానం, దాన్ని పెంచి పెద్ద చేసే విధానం, దాన్ని తినే విధానం, దాన్ని ఎత్తిపెట్టుకునే విధానం ప్రతి ఒక్కటి మనిషి కనిపెట్టినాడు అంటే ఒక రైతు. దానికోసమే ఆ రైతు అనే అతనికి ఇప్పుడు కూడా అప్పుడు కూడా అంతే విలువ ఉంది. దాని నుంచే నేను ప్రతిసారి రైతు గురించి చెప్తానంటే కొన్ని విషయాలు తెలుసుకుంటాను దయచేసి. ఏమంటే చాలామందికి తెలిసిండొచ్చు ఈ విషయాలు, అంటే కొంచెం నాలెడ్జ్ ఉండే వాళ్ళకి తెలిసిండొచ్చు, కొంచెం అట్లా ఇట్లా ఉండే వాళ్ళు తెలిసిండొచ్చు. కాకపోతే అందరికీ తెలిసిండదు అనేది నా ఆలోచన విధానం. దానికి నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఈ పొద్దు ఎట్లు బతుకుతా ఉండవు, ఇట్లా బతికేదానికి కారణమేమి అని చెప్పేసి ప్రతిదానికి ఒక మానవుడు అనేవాడు ఇలా వచ్చినాడు, ఇలా జరిగిందనేసి. దానికోసం మన సాంప్రదాయాలు మన పద్ధతులు ఏమైనా ఉన్నాయంటే నువ్వు చేసిన ప్రతి పనిలో దేవుడు ఉన్నాడు కాబట్టి నిన్ను దేవుని గురించి చెప్పేది. నువ్వు ఏ పని న్యాయంగా చేసినా దాంట్లో దేవుడు ఉన్నాడు.
అవన్నీ కొద్దిగా ఆలోచన చేయండి. మానవ జన్మలో నీతి నిజాయితీలో దేవుడు ఉన్నాడు. దయచేసి నువ్వు నీతి తప్పినావంటే నీలో రాక్షసుడు ఉన్నాడు, నీతి నీతిగా ఉన్నావంటే దేవుడు ఉన్నాడు. ఇదొక్కటే గ్రహించాల ప్రతి ఒక్కరు. అంటే కొంతవరకు సైన్స్ ప్రకారంగా చెప్పేది ఇప్పటి వరకు చెప్పినాను. తర్వాత ఇంకా దేవుని గురించి అందరికీ తెలిసిన విషయాలు అవంతా. సాధ్యమైనంత ఏదో ఒక మనిషికి ఒక సబ్జెక్ట్ అనేది నలుగురు తెలియచేయాలనే దానికోసమే ఇంత నా ప్రయత్నం. ఇంకా చాలా చాలా దీని గురించి ఇంకా చే వీడియోలు చేయాల్సి వస్తుంది. ప్రజెంట్ ప్రతి ఒక్కరు ఉండే అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. మానవ జాతి ఎక్కడి నుంచి వచ్చిందని కొంచెం ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు మీ మెదడుకి పదును పెట్టండి. దాన్ని కొద్దిగా ఆలోచన చేసిన తర్వాత అన్న మనలో కొన్ని మార్పులు, ఒక మనిషి కోసం ఒక మనిషి జీవనము, ఒక మనిషి కోసం ఒక మనిషి బతుకు అనే దానికోసం తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకా కూడా చెప్తాను. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత సాధ్యమైనంత మీరు ఈ వీడియోస్ ముందుకు పంపించండి. తెలియకుండే వాళ్ళు కూడా దీని గురించి తెలుసుకోండి. కొంచెం ముసలోళ్ళకు కూడా కొంచెం మంది, ఎందుకంటే వాళ్ళకి చదువు అనేది చాలా తక్కువ ఉంటుంది, కష్టపడేది ఒకటే తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా మన మానవ జాతి ఎట్లొచ్చింది అనేది కూడా వాళ్ళకు కూడా చాలామందికి తెలియదు. దయచేసి అవి సాధ్యమైనంత వరకు అందరికీ మన మన గురించి మనం తెలుసుకునే దాంట్లో తప్పేం లేదు కాబట్టి ఒక మానవ జాతి గురించి తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. అందరూ సల్లగుండత అఖిలాండ కోటి బ్రహ్మణ గోవింద గోవింద గోవింద.